నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదండి. మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీరందరూ క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, మరి మీ కొరకు ప్రతిరోజు ఉపవాసం ఉండి రాత్రి మరి 2 అయినా 3 అయినా 4 అయినా అందరి కోసం మరి ప్రార్థన చేసిన తర్వాతే మరి నిద్రపోతూ ఉన్నానండి. మరి ఇంకా మీకు ఏమైనా ప్రార్థన వసతులు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే మీరు ఆలోచన చేయకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. మరి నేను మీతో మాట్లాడతాను, మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి గమనించండి, మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మాట్లాడండి. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా మాకు తెలియపరచండి. అలాగే మీ ప్రార్థన అవసరత, మీ ప్రార్థన భారం కూడా మాకు తెలియపరచండి. అలాగే దయచేసి గమనించండి, ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి పెట్టుకోండి. ఒక చిన్న తమాషా విషయం మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మరి గడిచిన దినము మధ్యాహ్నం నేను భోజనం చేస్తూ ఉన్నాను. భోజనం చేస్తూ ఉంటే ఒక ఫోన్ వచ్చింది. సరే, ఆపదలో ఉన్నారే, బాధలో ఉన్నారో కొంచెం ధైర్యపరుద్దామని ఫోన్ ఎత్తి మాట్లాడుతూ ఉన్నాను.
అయితే హలో చెప్పండి అమ్మా, నేను కళ్యాణ్ బాబుని మాట్లాడుతున్నాను అనగానే అటుపక్క ఆమె అంటా ఉంది, నైనా గ్యాస్ ఇంకా రాలేదు నైనా, గ్యాస్ ఇంకా రాలేదు నైనా అంటా ఉంది. <laughs> హల్లెలూయా. గమనించారా? అంటే ఇప్పుడు నెంబర్ కూడా ఆమె సేవ్ చేస్తాను. అమ్మా నేను కళ్యాణ్ బాబునమ్మా. ఏ కళ్యాణ్ బాబు అంటా ఉంది. అమ్మా నువ్వే కదా ఉదయం ఫోన్ చేసావమ్మా, నీ గురించి మేము రాసుకున్నాం, ప్రార్థన చేసామమ్మా. అయ్యగారు మీరా అండి, మీ నెంబరు సేవ్ చేసుకోలేదండి బాబు అంటా ఉంది. కాబట్టి దేవుని పిల్లలారా, నెంబర్ సేవ్ చేసుకోండి. మీకు ఏమైనా అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు, ప్రార్థన ఉన్నప్పుడు మాత్రం ఫోన్ చేయండి. ఎందుకంటే మీరు సమయం వృధా చేశారనుకోండి, ఆ సమయంలో ఎవరైనా వేరే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ బాధ కొరకు మరి వేరే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మరి వాళ్ళతో మాట్లాడడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి సమయం వృధా చేయకుండా మరి మీరు అందరికీ నెంబర్ సేవ్ చేసుకోండి. మీకు ఏమైనా ప్రార్థన అవసరం ఎప్పుడైనా 24 గంటలు మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. ఒకవేళ ఎత్తలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మళ్ళీ గంటకు 2 గంటలకు మళ్ళీ తిరిగి నేనే మీకు ఫోన్ చేస్తూ ఉన్నాను. మీకు అందరికీ తెలుసు మరి నేను ఎంత నమ్మకంగా ప్రార్థన చేస్తున్నానో, మరి ఎంత నమ్మకంగా టీవీ పరిచర్య జరిగిస్తున్నానో, ఎంత నమ్మకంగా మందిర నిర్మాణం మరి జరిగించబడుతూ ఉందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, సహకరిస్తూ ఉన్నారు, మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియా దేవుని వారులారా, మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఈ రోజున వాక్యం అందించక మునుపు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు జగదీశ్వరి గారు. అమ్మ మీకు వందనాలు. మీకు ఎంతో అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి మీరు ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు స్పాన్సర్ చేశారు. జగదీశ్వరి అమ్మగారు, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ సమస్యల నుండి దేవుడు మీకు విడుదల కలిగించునుగాక. మీ బాధల నుండి దేవుడు మీకు విడుదల కలిగించునుగాక. మీకు కావాల్సిన సమస్త ఈవులతో మీకు కావాల్సిన సంతోషం, సమాధానం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా. నేనే కాదు మీ గురించి ప్రార్థన చేసేది, ఈరోజు ఈ టీవీలో ఎందరైతే చూశారో మరి మీ కొరకు అందరూ కూడా ఆమేన్ అన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ధైర్యంగా ఉండండి జగదీశ్వరమ్మ గారు, దిగులు పడద్దు. మరి మీరు యథార్థంగా దేవుని పరిచర్యకు ముందుకు వచ్చారు, నమ్మకంగా దేవుడు కూడా మీ కొరకు ముందుకు వస్తున్నాడు, వచ్చాడు. నమ్మండి, విశ్వసించండి. గొప్ప గొప్ప కార్యాలు ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుడు జరిగించును గాక. ఆమేన్. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనం మనం చదువుదాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. చాలండి, వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీ వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, దేవుని వాక్యానికి ఎవరైతే భయపడతారో, ఎవరైతే లోబడతారో, ఎవరైతే వాక్య ప్రకారంగా జీవిస్తారో, ఎవరైతే వాక్యంలో త్రొట్టిల్లకుండా వారి జీవితాన్ని భద్రపరుచుకుంటూ కాపాడుకుంటూ ముందుకెళ్తారో వారిని దేవుడు అంటున్నాడు, నేను ఆదరిస్తాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. ఉదాహరణకి ఒక చిన్న కథ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు గమనించండి, కొడుకు ఎంత మూర్ఖుడైనా, ఎంత కఠినాత్ముడైనా, ఎంత చెడ్డోడైనా తల్లి తన కొడుకు మీద ప్రేమను చంపుకోవడానికి ఇష్టపడదు, మార్చుకోవాలని ఇష్టపడుతుంది. అతను ఆదరిస్తుంది. తల్లి ప్రేమతో మరి బిడ్డను మార్చుకోవాలని చూస్తుంది, ప్రయోజకుని చేయాలని ప్రయాసపడుతుంది, కడుపు మార్చుకొని బిడ్డ కొరకు ప్రయాసపడుతుంది కదా. ఒకని తల్లి వాని ఆదరించినట్లు ఈరోజు దేవుడు కూడా మరి అంతకంటే ఇంకా ఎక్కువగా మనల్ని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నిన్ను ఆదరించే దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావా? నిన్ను ఆదరించే దేవుణ్ణి నువ్వు అనుసరిస్తూ ఉన్నావా? నిన్ను ఆదరించే దేవునికి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను సూటిగా, ఈరోజు నన్ను ఎవరి ఆదరణను కోరుకుంటున్నావు? ఎవరి ఆదరణ నీకు కావాలి? నీ భర్త ఆదరణ, నీ పిల్లలా, లేదంటే నీ కుటుంబమా, నీ బంధువులా, నీ స్నేహితులా? ఎవరి ఆదరణ నీకు మేలు అంటారు చెప్పండి మీరే. దేవుడిచ్చే ఆదరణ మంచిదా? మనుషుడిచ్చే ఆదరణ మంచిదా? ఈరోజు ఉదాహరణకు ఒక మనుషుడు భుజం తట్టాడు అనుకోండి, నీకు నేనున్నాను భయపడొద్దు అన్నాడు అనుకోండి, కొంతకాలమే, తర్వాత అతను కూడా పక్కకి వెళ్ళిపోతాడు. కానీ దేవుడు ఒకసారి నీ భుజం మీద చేయబెట్టి నిన్ను ఆదరించాక నిన్ను ఒక స్థితికి తీసుకొచ్చేంత వరకు నా దేవుడు కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా, హల్లెలూయా. బాధల్లో ఉన్నావేమో, ఆదరించాడు కదా నిన్ను. అనేకమైన సార్లు చచ్చిపోవాలనుకున్నావు, సూసైడ్ చేసుకోవాలనుకున్నావు, ఎవరికి తెలియకుండా ఇల్లు వదిలిపెట్టి పారిపోవాలనుకున్నావు, త్రాగి త్రాగి చచ్చిపోదాం అనుకున్నాం, విషం తాగి చచ్చిపోదాం అనుకున్నాం, ఉరి వేసుకొని చచ్చిపోదాం అనుకున్నావు. నీ బాధలను బట్టి, నీ సమస్యలను బట్టి, నీ అప్పుల బట్టి ఈరోజు నీ ఎన్నో రకాలుగా ఈ లోకాన్ని విడిచాలని ప్రయత్నం చేస్తున్న నిన్ను ఈరోజు దేవుడు నిన్ను ఇంకా బ్రతికింపజేశాడంటే ఆయన ఆదరణ నీకుంది. ఆయన ఆదరిస్తున్నాడు, పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. నీ పక్షం నిలబడి నీ జీవితంలో నీకు ఏదైతే కావాలో ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైన మేలులతో నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాడు నా దేవుడు. వాస్తవం కాదంటారా? ప్రియ దేవుని వారలారా, మరి ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ మీ గుండె మీద చేసుకొని చెప్పండి, దేవుడు ఆదరణ లేకుండా మీరు బ్రతుకుతున్నారా? దేవుని సహాయం లేకుండా మీరు బ్రతుకుతున్నారా? దేవుని కృప లేకుండా మీరు బ్రతుకుతున్నారా? ఒకసారి ప్రశ్నించుకుందాం.
ఈ రోజున దేవుని వాక్యానికి నువ్వు భయపడుతున్నావా? వాక్యం ప్రకటిస్తూ ఉంటారు సేవకులు, చాలామంది మందిరాలు అటు ఇటు తిరుగుతూ ఉంటారండి. ముసలమ్మ ముచ్చట్లు, నసుకుడు, గొనుగుడు కదా. ఒక రోజున నేను ఒక ప్రసంగం చెప్తా ఉన్నాను. ఒక పల్లెటూరులో సువార్త సభలో సభ చెప్తా ఉంటే ఒక స్త్రీ నాకు ఎదురుగా రెండు కాళ్ళు జాపుకొని ఉంది. సరే ఏవో లే, పెద్ద ఆవిడ కదా, కింద కూర్చున్నారు కదా, కాళ్ళు నొప్పి తీస్తుంటే అనుకున్నా. అలాగే జాపుకొని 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 ఉంది. వాక్యం చెప్తానే ఉన్నా చెప్తానే ఉన్నా చెప్తానే ఉన్నా, సారికి నాకు నా చూపంతా కాళ్ళ వైపు పోతా ఉంది. దేవుడు అక్కడ ఆదరణకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, కానీ ఆమె మాత్రము కాళ్ళు ఇట్లా ఇదిలించుకుంటూ కూర్చొని ఉందండి. నేనన్నా, అమ్మా నువ్వు కాళ్ళని ఇదిలించడం ఆపేసి పైన కుర్చీలో కూర్చో, లేదంటే చక్కపిల్లం వేసుకుని బాగా కూర్చో, వాక్యం మిస్ కావద్దు అని చెప్పా. ఈరోజు మైండ్ డిస్టర్బ్ చేసుకుంటారు చాలామంది. దేవుడు ఆదరించాలని అనేక రకాలుగా మాట్లాడతాడు. వాక్యం ద్వారా, సేవకుని ద్వారా, సంఘ పెద్దల ద్వారా, విశ్వాసుల ద్వారా, ప్రార్థనలో ఎన్నో రకాలుగా ఈరోజు దేవుడు నీతో మాట్లాడతాడు. నీకు ఆదరణ కలిగేటువంటి దేవుడు మాట్లాడతాడు. నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు కదా, అంతెందుకు మీరు కూడా నాకు ఎన్నోసార్లు ఫోన్లు చేశారు కదా. మరి చేసినప్పుడు నేను ఎట్లా మాట్లాడతాను మీతో? మిమ్మల్ని ఆదరించడం లేదా? మీకు ధైర్యం చెప్పడం లేదా? మీరు దిగులు పడద్దమ్మా, మీకోసం ప్రార్థన చేస్తాను. ఎందుకంటున్నానంటే ఈరోజు దేవుడిచ్చే ఆదరణ మీరు పొందుకోవాలని. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు చూపించే ఆదరణ అది తాత్కాలికమైనది. ఈ రోజున నీవు దేవుని వారలారా దేవుడిచ్చే ఆదరణను కోరుకోండి. కన్నీళ్లతో ఉన్నావేమో, హృదయమంతా వేదనతో నిండిపోయిందేమో, ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు నన్ను ఆదరిస్తావా? ఆదరించుమా, ఆలకించుమా, ఆదరించుమా, ఆలకించుమా, ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను, నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా దీన ప్రార్థన ఆలకించుమా. హల్లెలూయా. ఈరోజు నీ దీన ప్రార్థన దేవుడు ఆలకించి నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. వస్తారా యేసయ్య వద్దకు? ఏడ్చి ప్రార్థన చేయండి, అడగండి, ప్రభువా నన్ను ఆదరించిన ఆయన, ఈ లోకంలో నాకు ఆదరణే లేదు ప్రభువా, ప్రభువా నాకు సంతోషం లేదు నాయన, నాకు నీ కృప కావాలి తండ్రి, నీ సంతోషం కావాలి తండ్రి, నాకు నెమ్మది కావాలి ప్రభా, నాకు బలము కావాలి ప్రభా, నాకు శక్తి కావాలి ప్రభా అని మీరు అడగండి. ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు కార్యక్రమం చూస్తున్నటువంటి వారు, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆదరిస్తాను అంటున్నాడు. దేవుని ఆదరణ పొందుకోండి. ఈ కృప మీకు దేవుడు దయచేస్తున్నాడు ఈ సమయంలో.
ఈ రోజున మీకు ఆదరణ కావాలా? ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నేను ప్రార్థన చేస్తాను మీ కొరకు, మీరు ప్రార్థన చేసుకోండి, నేను ప్రార్థన చేస్తాను, మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మీ కన్నీరును తుడిచి మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీకున్న సమస్యలను దేవుడు తీసివేసి మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి నుండి దేవుడు మీకు ఘన విజయం కలుగజేసి మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, ఎందరైతే నీ మాటల ద్వారా బలపరచబడ్డారో వారిని ఆదరించండి. ఎందరైతే ప్రభా మరి నీ వాక్యమందు భయపడి ప్రభా మరి నిన్ను చేరుకుంటున్నారో, నిన్ను ఆశ్రయిస్తున్నారో, ప్రభా ఎందరైతే కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారేమో, వాక్యంతో మాట్లాడిన వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారిని బలపరచని, స్థిరపరచని, ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి గమనించండి, ఈ పరిచయం ఎంతో భారంగా జరుగుతూ ఉంది కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం ఈ కార్యక్రమం మీకు రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక, అమ్మా అయ్యా ముందుకు రండి, దయచేసి ఇచ్చేవారిగా ఉండండి, సహకరించేవారిగా ఉండండి. ఎందుకంటే మరి మా దగ్గర ఉండుంటే ఖచ్చితంగా మేము పెట్టుకొని చేసేవారం. కానీ ఒక దిక్కు మందిరం కడుతూ ఉన్నాం, అలాగే 10 ఛానళ్ళలో ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం. ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని, ఒక యవనస్తుని శక్తికి మించి ప్రయాసపడుతూ ఉన్నాను. మరి మీరు నా భారము, నా బాధ్యత మరి మీరు అర్థం చేసుకుంటారని, నేను ప్రభు కోసం ప్రయాసపడుతూ మీరు గమనిస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మందిరం కూడా చూడండి, చివరిలో చూపిస్తారు. అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మరి మందిరం నిర్మాణం కొన్ని ఫోటోలు కూడా మీకు చూపిస్తారు, చూడండి. దేవుని మహాకృపను బట్టి మరి ఘనంగా మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే స్లాబ్ నిర్మాణం మాత్రం ఆగిపోయింది. కాబట్టి మీరు స్లాబ్ నిర్మాణం కోసం ముందుకు రండి. దయచేసి మందిర నిర్మాణానికి అయితే ఇంతవరకు ఎవరు ముందుకు రావడం లేదు. అయ్యా దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మనవి చేస్తున్నాను, దేవుని మందిర నిర్మాణం కొరకు ముందుకు రండి. ఖచ్చితంగా నా దేవుడు మీ సమస్యల నుండి కూడా మీకు విడుదల కలుగు చేస్తాడు. ప్రభు పని పూనుకోండి, ఆయన మీ కొరకు కూడా గొప్ప కార్యాలు ప్రారంభం చేస్తాడు. మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు ఈ సమయంలో ప్రారంభించబోతూ ఉన్నాడు. కాబట్టి ముందుకు రండి. మందిర నిర్మాణం కొరకు, స్లాబ్ కొరకు, ఒక ఇటుకకైనా, ఒక డాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, కడ్డీలకైనా, సెంటరింగ్కైనా మీరు ముందుకు రండి. మరి ఈ డిసెంబర్ కల్లా, క్రిస్మస్ కల్లా మరి మన స్లాబ్ పూర్తి చేసుకొని, మందిరం పనులన్నీ పూర్తి చేసుకొని మనం అందరం కలిసి ఆ మందిరాన్ని మనం ప్రతిష్ఠించాలి. కాబట్టి ఈ భారాన్ని మీరు గుర్తించండి, బాధ్యతగా తీసుకోండి. దయచేసి ఈ కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారమ్మా దయచేసి ముందుకు రండి. మరి మీ కుటుంబం తరపున మీ ఆయనకు చెప్పండి, కళ్యాణ్ బాబు ఇటు కష్టపడుతున్నాడు అని మీ కుటుంబం, మీ పిల్లలకు తెలియపరిచి మరి పరిచర్యకు సహకరించండి. అలాగే మీరు ఏదైనా ఫోన్పే పంపించాలని ఆశపడుతున్నట్లయితే ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తేనే, బలవంతమైతే ఏమి లేదు. దేవుడు మీకు ప్రేరేపిస్తే, దేవుని పనికి కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు, నా వంతు నా భాగం అని మీరు అనుకున్నట్లయితే మరి ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా చేయొచ్చు. ఏటూరి గంగమ్మ అనే పేరు వస్తుంది, మరి ఆ పేరుకి మీరు ఫోన్పే చేయండి, ఈ నెంబర్కే గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, ఇక్కడ చూపిస్తారు చూడండి, వ్యాన్ కొరకు కూడా ముందుకు రండి. అలాగే మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలండి, సౌండ్ సిస్టమ్ కూడా మీరు ప్రార్థనలో పెట్టండి. మరి ముందుకు రండి దయచేసి. కేవలం వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ మరి ముందుకు రానిటువంటి స్థితిలో చాలామంది ఉన్నారండి. ఫోన్లు అయితే చేస్తున్నారండి వందల మంది, కానీ ప్రభుకి ఇచ్చేవారు మాత్రం కొంతమంది. చాలామంది అంటున్నారు దేవుడు మేలు చేస్తే ఇస్తాను, అద్భుతం చేస్తే ఇస్తాము అంటున్నారండి. కానీ అలా కాదండి, ప్రభుకిచ్చి ప్రభుని శోధించండి. కొంచెమైనా సరే ఆ పేద విధవరాలు 2 కాసులు ఇచ్చి ప్రభుని గణపరిచింది. ఈరోజు మీ దగ్గర ఏమి ఉంటే అది ప్రభుకి ఇచ్చి ప్రభుని గణపరచండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. అన్ని రకాలుగా మీ జీవితంలో గొప్ప మేలులు ఆయన ప్రేమను మీరు చూడబోతా ఉన్నారు. కాబట్టి ఈ సత్యమైన వాక్యానికి, శక్తివంతమైన వాక్యానికి మీరు ముందుకు రండి, సహకరించండి. అనేక మందిని కదిలిస్తున్నటువంటి వాక్యం ఈ ఛానల్లో వారు చెప్తా ఉంటారు నాకు, బ్రదర్ మీ వాక్యాల ద్వారా మరి మన ఛానల్లో ఎంతో డెవలప్ అవుతూ ఉంది, కొన్ని వేల మంది మీ కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం. మరి నా ద్వారా ఇది కాదు, కానీ నాలో ఉన్నవాడు ఇది జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యమైన వాక్యాన్ని మీ హృదయలో, మీ హృదయం అనే పలక మీద రాసుకోండి, కంఠాభూషణంగా ధరించుకోండి, వాక్యానుసారంగా బ్రతకండి. దేవుని పరిచర్యకు మీ వంతు మీరు సహకరించి ముందుండండి. అట్టి కృప, అట్టి ధన్యత నా దేవుడు మీకు దయచేయును గాక. ఈ పరిచర్యకు మీరు ఒకరు సహకరించాలని ఆశపడితే మాత్రమే ఈ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ కానుకలను, మీ విరాళాలను, మీ సహకారాన్ని తెలియపరచండి. అలాగే మీకు ప్రార్థన వసతులు ఏమైనా ఉంటే ఈ నెంబర్కే మీరు ఫోన్ చేసి మరి మీ ప్రార్థన వసతులు మాకు తెలియపరచండి. మరి నేను మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఫోన్ చేయండి, మరి నేను మాట్లాడతాను, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord.
నాకు దేవుడు చేసిన మేలు అంటే నాకు 2017లో నాకు కడుపులోని నొప్పి స్టార్ట్ అయ్యిందండి. కడుపులో నొప్పి స్టార్ట్ అవడంతో నేను భీమవరం హాస్పిటల్ తీసుకెళ్ళారండి. మల్లేశ్వరి హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ టెస్టులు చేసి ఆవిడందమ్మా స్కానింగ్ చేయాలి, దీంట్లో నీకు కంతిలాగా ఉంది, అది స్కానింగ్ చేస్తేనే కానీ అది ఏంటనేది మాకు తెలియదని చెప్పిందండి. స్కానింగ్ చేసిందండి. స్కానింగ్ చేసిన తర్వాత రిపోర్ట్స్ పట్టుకెళ్ళి చూపిస్తా, అమ్మా నీకు లోపల చిన్న కంతిలాగా ఉంది, అదేం అవదమ్మా, నీకు 3 నెలలు ట్యాబ్లెట్స్ వాడితే సరిపోతాయి నీకు, దానివల్ల ఇంకే ప్రాబ్లం ఏముండదని చెప్పిందండి. చెప్పగానే 3 నెలలు ఏంటండి 6 నెలలు వాడినా నాకు ఎటువంటి తగ్గడం గట్రా ఏం జరగలేదండి. నా ఇంకా ఆరోగ్యం ఇంకా క్షీణించిపోవడం ఎక్కువైపోయిందండి అని చెప్పిన తర్వాత మరలా వేరే హాస్పిటల్కి మరలా మార్చామండి. భీమవరం హాస్పిటల్లో చాలా తిరిగామండి. మరలా ఆ భీమవరం లక్ష్మీ డాక్టర్ గారు అని ఇక్కడ టౌన్ స్టేషన్ దగ్గర ఉన్నారండి. ఆ డాక్టర్ గారు చెప్పింది ఏమంటే, అమ్మ నీకు దీంట్లో ఏమీ ప్రాబ్లం లేదు, కాకపోతే నీకు కంతి ఉంది కాబట్టి నీకు అనుమానం పోవాలంటే నువ్వు విజయవాడ వెళ్ళమని విజయవాడ రవికిరణ్ హాస్పిటల్కి పంపించారండి. అక్కడికి పంపించగానే మరలా అక్కడికి వెళ్ళిన తర్వాత 3 సంవత్సరాలు వాడానండి విజయవాడ రవికిరణ్ హాస్పిటల్లోని. 3 సంవత్సరాలు వాడిన నాకు బ్లడ్లో 40 రకాల టెస్టులు చేశారండి. 40 రకాల టెస్టులు చేసిన అమ్మ నీకు సంబంధించి ఏ ప్రాబ్లం కనపడట్లేదు, నాకు నీకు దేనికి రక్త కణాలు పడిపోతున్నాయో, ఆ స్టార్టింగ్లో నాకు 30,000 పడిపోయినండి కణాలు. నీ కణాలు దేనికి పడిపోతున్నాయో మేము బ్లడ్లో 40 రకాలు చేసిన ప్రాబ్లం ఏమీ కూడా నీకేమీ కనపడట్లేదు, మాకేం అర్థం అవ్వట్లేదని 3 సంవత్సరాలు వాడిన అక్కడ డాక్టర్ గారు ఏమి తేల్చలేకపోయారండి. నాకు బోన్ మ్యారో చేశారండి, అక్కడే స్టార్టింగ్ చేశారండి. విజయవాడ హాస్పిటల్లో చేయగానే స్టార్టింగ్ చేయగానే 30,000 తీసుకున్నారండి. నాకు 30,000, నేను 30,000 తీసుకురాలేదండి, 20,000 తీసుకొచ్చానండి అని చెప్పగానే, అమ్మ 40 రకాల టెస్టులు చేశాను, నీకు 40 రకాల్లో ఏమీ తేలేదు మాకు, ఈ బోన్ మ్యారో చిన్న మొక్క తీసి పైకి పంపపోతే మాకు ఇప్పుడు దాకా చేసిన రిపోర్ట్స్ అన్నీ కూడా నీకు నీళ్ళు పోసినట్టుగా అయిపోతాయి, ఆ మొక్క తీసి పంపిస్తేనే కానీ నీకు పలానా ప్రాబ్లం అని తెలుస్తుందని చెప్పారండి. చెప్పగానే 30,000 లేవని చెప్పగానే, అమ్మ ఉన్న డబ్బులు మాకు ఇవ్వండి, మీకు నాకు మిగతా డబ్బులు నాకు నా అకౌంట్ నెంబర్ ఇస్తాను, ఆ అకౌంట్ నెంబర్లు వేయమని ఇంటికి వెళ్ళేకేమని అకౌంట్ నెంబర్ ఇచ్చారండి. అలాగే మరలా అక్కడ 3 సంవత్సరాలు వాడినా నాకు ఎటువంటి కవర్ అవ్వడం గట్రా ఏమీ లేదండి. ఆ డాక్టర్ గారు కూడా జుట్టు పీకేసుకున్నారండి. అసలు ఏంటి ఇన్ని టెస్టులు చేసినా పాపకి ఎటువంటి ప్రాబ్లం కనపడట్లేదు, బోన్ టెస్ట్ చేసినా అంటే ఆ బోన్లో క్యాన్సర్ ఉందేమో అని బోన్ టెస్ట్ చేశారండి. మా ఇంటి దగ్గర మా సంఘస్థులు గట్ట ఉపవాస ప్రార్థనలని చాలా ప్రార్థనలు పెట్టారండి. సంఘమంతా కూడా ప్రార్థించారు. తెలిసి తెలియని వాళ్ళందరూ కూడా నా కొరకు ఎంతగానో ప్రార్థన చేశారండి. 15 రోజులకి రిపోర్ట్స్ వచ్చినాయండి. స్టార్టింగ్లోనే నాకు ఎంతో భయం వేసిందండి, ఒకవేళ బోన్ క్యాన్సర్ అంటారేమో అని ఎంతో భయపడిపోయి మా కుటుంబం అంతా కూడా ఎంతో ఏడ్చామండి. కాకపోతే సేవకులు చేసిన ప్రార్థన, సంఘ బిడ్డలు చేసిన ప్రార్థనలని దేవుడు ఆలకించి స్టార్టింగ్లోనే రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఇచ్చాడండి నాకు. కాకపోతే ప్రాబ్లం అనేది కూడా వాళ్ళకి ఏమీ తెలియలేదు. కణాలు చూస్తే ఆ 30,000 ఉన్నాయండి అని చెప్పగానే ఆయన ఒకే ఒక మాట అన్నారు, అమ్మ నువ్వు సిఎంసికి వెళ్ళాలి, రాయవెల్లూరు వెళ్ళాలి, నువ్వు తమిళనాడు అవతలకి వెళ్ళాలి, నువ్వు అక్కడ నీకు ప్రాబ్లం పట్టుకుంటారని చెప్పారండి. అక్కడికి వెళ్తే నీకు ప్రాబ్లం బయటపడుతుందని చెప్పారండి. చెప్పిన తర్వాత మరలా అక్కడ సంవత్సరం ఆగాక మరలా రాయవెల్లూరు తమిళనాడు వెళ్ళామండి. అక్కడికి వెళ్ళగానే మరలా బోన్ మ్యారేజ్ చేశారండి. బోన్లోంచి మొక్క తీశారండి. మొక్క తీయగానే ఆవిడ ఏమందంటే వెళ్ళగానే విజయవాడ చేసిన ఆ మొక్క దాంట్లోనే ఆ టెస్ట్లోనే అమ్మ బోన్లో బ్లడ్ నీకు వాటర్ అయిపోతుంది, దానివల్ల నీకు కణాలు పెరగట్లేదు, అందుకనే నీకు బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ చేయాలని చెప్పారండి. మేడం గారు అదేంటండి బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ అంటే దాని ఖర్చు ఎంత అవుద్దని చెప్పగానే, అమ్మ స్టార్టింగ్లో ఇప్పుడు ఏం చెప్పలేను నేను, అది ఎంత అవుద్ది అనేది కూడా తర్వాత చెప్తాను నీకు అని 3 సంవత్సరాలు ట్యాబ్లెట్స్ వాడించిందండి నాకు. 2017లో వెళ్ళానండి ఆ సిఎంసికి తమిళనాడు హాస్పిటల్లోకి వెళ్ళగానే ఆ డాక్టర్ అమ్మగారు అన్నారు, అమ్మ నీకు 3 సంవత్సరాలు ట్యాబ్లెట్లు వాడినా నీ కణాలు మాత్రం ఏమీ పెరగలేదు, ఎలాగున్నాయి అలాగే ఉన్నాయి, అందుకనే బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ చేయాలని చెప్పిందండి. ఒకే ఒక మాట అందండి, అమ్మ నీకు డోనర్ కావాలి, అది నీ రక్త సంబంధాల వాళ్ళు అవుతే నీకు 15 లక్షలు అవుతాయి, అదే బయట నుంచి మేము తీసుకురావాలంటే 25 లక్షలు అవుతాయి అని చెప్పిందండి. ఆ డాక్టర్ అమ్మగారు కాళ్ళ మీద పడిపోయి, మేడం గారండి మాకంటూ ఏమీ లేదండి, ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉంటుందని మేము ఎంతో ఆశపడ్డామండి, ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళని కూడా చాలామంది అడిగామండి, ఏమండి ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉందండి, మేడం గారు ఎలా చేయాలంటున్నారంటే, అమ్మ ఏయో చిన్న చిన్నవి ఉన్నాయి మరి వాళ్ళని అడగండి డాక్టర్ గారు చెప్తారని చెప్పారండి. కొంచెం ధైర్యం అనిపించిందండి. డాక్టర్ అమ్మ గారు ఒకే ఒక మాట అన్నారు, అమ్మ ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదని చెప్పిందండి. మేడం గారు అండి అదేంటండి అలాగంటున్నారంటే, అమ్మ నాకు రోగం వచ్చినా నేను ఇక్కడ డబ్బుతోనే చేయించుకోలే, నీకు సంబంధించి ఏమీ కూడా ఇక్కడ మేము ఫ్రీగా చేయలేం, కాకపోతే 8 లక్షలు తెచ్చుకోండి, మిగతా డబ్బుతో మేము చేస్తామని చెప్పిందండి. 8 లక్షలు కాదండి, మా దగ్గర 8 వేలు కూడా లేవండి, మేము అప్పు చేసుకుని వస్తున్నామండి వచ్చినప్పుడు అలా అంటే, అమ్మ నేను చేసేది ఏమీ లేదని చెప్పిందండి. చెప్పిన తర్వాత సర్లే మీ ఆంధ్రలోని తెలంగాణలోని లిమ్స్ హాస్పిటల్కి వెళ్తారని చెప్పిందండి. మేడం గారు మీరు చెప్తేనే మేము వెళ్తామండి, ఏ హాస్పిటల్ పంపిస్తారో ఆ హాస్పిటల్కి పంపించండి, ఆరోగ్యశ్రీ ద్వారా నా ట్రీట్మెంట్ జరిగేలా పంపించమంటే పలానా లిమ్స్ హాస్పిటల్లో రాధికా మేడం అని ఆ సిఎంసీలోనే 3 సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యారంట ఆవిడ. అక్కడికి ఆ డాక్టర్ అమ్మ గారు కాల్ చేసి అక్కడ పంపించగానే ఆవిడ కూడా అదే చెప్పింది, అమ్మ నీకు బోన్ మేరో ఆపరేషన్ చేయాలి, 15 లక్షలు అవుతాయని, సేమ్ మరలా 8 లక్షలు తెచ్చుకో, మిగతా నేను చేస్తానని చెప్పింది. మేడం గారు అదేంటండి ఆ తమిళనాడులో ఆ డాక్టర్ గారు మీ దగ్గరికి పంపించారండి ఆరోగ్యశ్రీ ఉంటుందని, మరలా మీరు ఎలాగంటున్నారేంటమ్మా, అమ్మ ఈ హాస్పిటల్ అంతా కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంది, మా చేతుల్లో మటుకు ఏమీ లేదు, ఇక్కడ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కానీ మీ ఆంధ్ర వాళ్ళకి ఫ్రీ అని లేదని చెప్పిందండి. చెప్పిన తర్వాత మరలా ఎమ్మెల్యే గారి ద్వారాగా పెద్దవాళ్ళ రికమెండేషన్ ఏమైనా ఉంటే నీకు ఏదన్నా అవకాశం ఉంటుందని చెప్పిందండి. సర్లేని మరలా ఇంటికి వచ్చేసి మా గ్రామానికి ఎమ్మెల్యే గారు వచ్చారండి, గన్ని వీరాంజనేయులు గారండి, టీడీపీ పార్టీ అండి. ఆయన్ని అడిగితే ఎలాగండి మాకు ఏమీ లేదండి, మా చెల్లి చనిపోయేలా ఉందండి, బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ చేయాలంటున్నారు, 15 లక్షలు అంటున్నారండి, మాకు ఏమీ లేక మా చెల్లిని అలా పెట్టుకుని ఉంచామనగానే ఆయన ఒకే ఒక మాట అన్నారండి. అలా పలానా లిమ్స్ హాస్పిటల్ గారు ఎండి గారికి కాల్ చేసి బసవతారక హాస్పిటల్కి ఫోన్ చేశారండి. బసవతారక హాస్పిటల్ పలానా ప్రాబ్లం, పాపకి బోన్ మ్యారో చేయాలంట, మరి ఆ పాపకు డబ్బు ఏమీ లేదు, అక్కడ ఆరోగ్యశ్రీ ఉందా అని చెప్పి అడిగారండి. అడగగానే పాపను పంపించండి, ఆవిడ ప్రాబ్లం ఏంటో చూసి అప్పుడు మేము చెప్తామన్నారండి. ఎమ్మెల్యే గారి ద్వారా బసవతారక హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళగానే ఆ లెటర్ ఇచ్చి వెళ్ళగానే వాళ్ళు చూసి అమ్మ నీకు ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదని చెప్పారండి. మరలా అంత సంతోషంగా వెళ్ళి అక్కడ మరలా గాలి తీసినట్టు అయిపోయిందండి మాకు. అయిపోగానే ఆయన ఒకే ఒక మాట అన్నారు, దేవుడు ఆయన హృదయంలో ఉండి ఎమ్మెల్యే గారు ఒకే ఒక మాట అన్నారు, అమ్మ సర్లే స్టార్టింగ్లో 2018లో బసవతారక హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ అంతకుముందు చేసిన టెస్టులు ఉన్నాయండి. సర్లే అమ్మ ఈ టెస్టులు పట్టుకెళ్ళి ఆ డాక్టర్ గారు చూపించండి, ఆయన ఏమంటారో ఆయన మాట బట్టి మీరు చేయించుకుందరు అని చెప్పారండి. మరలా డాక్టర్ని కలిసామండి. డాక్టర్ని కలిసి అమ్మ ఏంటి ప్రాబ్లం అనగానే, సార్ 2018లో మీ దగ్గరికి వచ్చాము కదండి, మరలా మీ దగ్గరికే వచ్చామండి, నాకు ఎటువంటి ఆరోగ్యం లేదండి, ఇప్పుడు దాకా నాకు 15 లక్షలు ట్రీట్మెంట్ చేయాలంటున్నారని అనగానే, అమ్మ నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు అయింది కాబట్టి మరలా నీకు బోన్లోంచి మొక్క తీయాలి, బాడీ స్కానింగ్ చేయాలి, చాలా టెస్టులు చేస్తేనే కానీ నీకు లోపల ఏం జరుగుతుందో, ఎలా ఉందో నీ పరిస్థితి, నీ కండిషన్ ఎలా ఉందో నాకు తెలియదు కాబట్టి మరలా నీకు టెస్టులు చేయాలి, బోన్లోంచి మొక్క తీయాలి, బాడీ స్కానింగ్ చేయాలని చాలా చెప్పారండి. కాకపోతే మేము పట్టుకెళ్ళి 20,000 30,000 పట్టుకెళ్ళామండి. అమ్మ మరి ఏంటి అన్నీ చేస్తేనే కానీ నీకు తెలియదు అంటే, సరే సార్ చేయండి, మా దగ్గర డబ్బులు ఏమంటే సర్లేమా అని ఆ టెస్టులన్నీ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా నాకు ఫ్రీగా చేశారండి. దేవుడు ఆయన హృదయంలో ఉండి, డాక్టర్ గారు హృదయంలో ఉండి అవన్నీ కూడా 50,000 40,000 అయిపోనండి టెస్టులకి. అలాంటి రూపాయి ఖర్చు లేకోకుండా ఆ బసవతారక హాస్పిటల్లో ఫ్రీగా చేశారండి. 15 రోజులకి నన్ను రమ్మన్నారండి. మరలా 15 రోజులకి వెళ్ళానండి. 15 రోజులకి వెళ్ళగానే 2018లో ఒక మాట చెప్పాడండి ఆ డాక్టర్ గారు, అమ్మ నీకు క్యాన్సర్కి సంబంధించింది ఏది కాదు, కాకపోతే నీకు చిన్న గెడ్డలాగా ఉంది, ఆ గెడ్డ నీకు రక్తాన్ని విరిసేసి నీకు కణాలు పెరగట్లేదు, అంతకు మించి ఏం కాదని చెప్పారండి. మరలా ఇప్పుడు వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ గారు అదే మాట అన్నారండి. ఏమన్నారంటే, అమ్మ నీకు బోను సంబంధించి ఏ ప్రాబ్లం లేదు, నీకు దానికి సంబంధించిన ఏ ప్రాబ్లం లేదు నీకు అని నా పట్ల చేసిన మేలు బట్టి దేవుడి నామానికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది, ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.